Amma Garita ఛానల్కి స్వాగతం. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే నేతి సున్నుండలు. ఒక గ్లాసు మినుములు, మినుములకి ఒక స్పూను నెయ్యి రాసేసి స్టవ్ మీద బాణలు పెట్టి అందులో ఈ మినుములు అందులో వేసేసి దోరగా వేపుకోవాలి. నెమ్మదిగా స్టవ్ సిమ్లో పెట్టేసి నెమ్మదిగా నిదానంగా వేపుకోవాలి. అది బాగా వేగిన తర్వాత మీకు కమ్మటి సువాసన వస్తుంది. ఆ వాసన వచ్చిందంటే మీకు మినుములు వేగిపోయినట్టే. మినుములు వేగుతూ ఉండగా గ్లాసు మినుములు పోసాను కదా, అర గ్లాసు వేపుడు శనగపప్పు. వేపుడు శనగపప్పు ఎంత వేసానో అందులో సగం బియ్యం వేసుకుని నిదానంగా మూడు సమానంగా వేగేలాగా వేగించేసుకుని ఒక పళ్ళెంలో పోసేస్తే చల్లారుతాయి. వేడి చల్లారిన తర్వాత కొద్దిగా గోరువేడిగా ఉండగా రెండు ఒకేసారి మిక్సీ పెట్టేస్తే ఒలిపోతుంది. రెండు సార్లు పెట్టుకుంటాను అన్నమాట. సగం ఒకసారి సగం ఒకసారి. చూడండి, కొంచెం ఇలా బరక బరకగా పెట్టాలి మిక్సీ, మెత్తగా పెడితే బాగోదు. రెండోసారి పెట్టినప్పుడు ఒక చిన్న గ్లాసు పంచదార వేస్తున్నాను. అందుకని బెల్లం కొద్దిగా తగ్గించి కొద్దిగా పంచదార వేస్తున్నాను అన్నమాట. గ్లాసు మినుములకి గ్లాసు బెల్లం వేయాలి. అది కూడా ఈ పెట్టింది ముందు పెట్టిన పిండి రెండు సమానంగా కలిపేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్ నెయ్యి వేసి ఆ నేతిలో ఇవి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, అంటే పిల్లలు ఇష్టంగా తింటారండి ఇది వేయటం వల్ల. నేతిలో ఇవి వేపించేసి ఇదే పిండిలో కలిపేసుకోవాలి. ఓరువేడి నెయ్యి ఆ పిండిలో వేసేసుకుని అంతా శుభ్రంగా కలిసేలాగా కలుపుకొని పిండి అంతా ముద్ద ముద్దల కింద లేకుండా సమానంగా పొడి పొడిగా అంతా కలిపేసుకుని మనం తినే సైజు చిన్న చిన్న ఉండల కింద చుట్టుకోవాలి.
చూడండి, పిండి అంతా కలిపేసాను కదా. అలాగా ఈ సైజు ఉండవుతే సరిపోతుంది. మరి పెద్ద పెద్ద ఉండలన్నా మరీ తినలేరు పిల్లలు. సున్నుండలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చిన్నోళ్ళు కానించి పెద్దోళ్ళ వరకు అందరం ఇష్టంగా తింటాం. తినటం వల్ల చాలా ఆరోగ్యం. మనం ఏంటంటే ఇంత పని అని బద్దకించేస్తాం, కానీ ఇది చాలా సింపుల్గానే అయిపోతుందండి. ఇదివరకంటే పొయ్యి మీద వేపించి తిరగల్లో ఇసిరి అంతలా కష్టపడి చేసేవారు. నానమ్మ చేసిన సున్నుండలు ఇప్పటికీ ఆ టేస్ట్ మర్చిపోలేదండి, అంత రుచిగా ఉండి. ఇంట్లో సొంత పాడి, ఇప్పుడు మనమేమో కొనుక్కున్న పాలు అవి మనకి ఎంతవరకు కరెక్టు. మనం సొంతంగా గేదె పాలు కొనుక్కుని దాని నుంచి తీసిన వెన్నతో చేసుకుంటే సున్నుండలు టేస్ట్ వస్తాయండి, చాలా బాగుంటాయండి. పిల్లలందరికీ రోజు ఒక ఉండిస్తే స్కూల్ నుంచి రాగానే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బలంగా పెరుగుతారు. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేదే. చూడండి, సున్నుండలు రెడీ అయిపోయినాయి. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు తినే ఇష్టంగా తినే సున్నుండలండి. చూడండి ఎంత బాగున్నాయో. చూస్తేనే ఎంత బాగున్నాయి, తింటే ఇంకెంత బాగుంటాయో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. Thank you.